అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు పద్దెనిమిదవ భాగం, రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. మరి ఈ పదిహేడు భాగాలలో జరిగిందేమిటో విందాం. శశికాంత్ మాధవిలు బెంగళూరులో హోటల్ హాలిడే ఇన్లో దిగుతారు. క్రితం రోజు రాత్రి బాగా తాగేసి నిరుత్సాహపరిచినందుకు మాధవిని క్షమించమంటాడు శశికాంత్. ఆ రోజంతా హాయిగా ఎంజాయ్ చేద్దామన్న శశికాంత్ని బలవంతంగా కాన్ఫరెన్స్కి పంపుతుంది మాధవి. పోలీస్ కమిషనర్ నళినీకాంత్తో మాధవి కనపడకపోవటం గురించి చెప్తాడు అరవిందరావు. తను ఆడుతున్న నాటకంలో భాగంగా శశికాంత్ అరవిందరావు వాళ్ళ ఇంటికొస్తాడు. మాధవి ఎక్కడున్నది తనకు తెలుసునని బెంగళూరులో ఒక హోటల్ ఫోన్ నెంబర్ ఇచ్చి ఫోన్ చేసి కనుక్కోమంటాడు అరవిందరావుని. ఫోన్ చేసిన అరవిందరావు హోటల్ వాళ్ళు చెప్పిన విషయం విని నివ్వెరపోతాడు. అసలు విషయం తెలుసుకుందామని శశికాంత్తో బెంగళూరు బయలుదేరతాడు అరవిందరావు. తనున్న హోటల్లో స్విమ్మింగ్ పూల్ దగ్గర ఏదో సినిమా షూటింగ్ జరుగుతుందని తెలిసి అక్కడికి వెళ్తుంది మాధవి. అక్కడ ప్రియాంకను కలుస్తుంది. ప్రియాంక గదిలో ఆమెతో మాట్లాడుతున్న మాధవి ప్రియాంక చెప్పిన విషయం నమ్మలేకపోతుంది. మరి తర్వాత ఏమైందో మనం పద్దెనిమిది భాగంలో ఇప్పుడు విందాం. లేదు మాధవి, మేము ఆ పరిస్థితుల్లో అలా చెప్పాల్సి వచ్చింది. నిజం మాధవి, నీకోసం చక్రధర్ అహర్నిశలు కృషి చేసి కష్టపడి తన ఆశయం కోసం తపస్సు చేసి ఈ స్థితికొచ్చాడు. కానీ నీకు పెళ్ళైపోయిందని తెలిసి షాక్తో రిటైర్ అయిపోయాడు. ఆ నిజం నాకొక్కదానికే తెలుసు. మా ఇద్దరి మధ్య నీ విషయంలో ఎన్నోసార్లు గొడవ కూడా జరిగింది అన్నది ప్రియాంక. గొడవ దేనికి అడిగింది మాధవి. ఎందుకంటావే, నిన్నంతగా ప్రేమించిన మనిషిని కాదని వేరే వాడిని ప్రేమించి పెళ్లి చేసుకోవటం నీ తప్పు అయితే, చక్రధర్ని ఇంతగా ప్రేమిస్తున్నానని అతనికి తెలిసి నన్ను చేసుకోవటానికి ఇష్టపడ్డే. ఇరవై నాలుగు గంటలు నీ ధ్యాసే. ఆలోచించుకొని అతని మరదలు అతని ఇష్టం, కానీ అస్తమానం నాకు నీ గురించే చెప్తాడెందుకు? Really he's a sadist, the great sadist in the world. ఆశ్చర్యంగా చూసింది మాధవి. ఆమె చెప్పేది నిజమో కాదో అర్థం కాలేదు. తాగి అలా మాట్లాడుతుందేమో, లేకపోతే ఆ రోజు ఇద్దరూ కలిసి తనను నమ్మించాల్సిన అవసరం ఏముంది? I'm sorry Madhavi, శుభమా అంటూ హనీమూన్కి వస్తే నీకు నా గొడవంతా చెప్పి డిస్టర్బ్ చేసినట్టున్నాను, జలజల కారుతున్న కన్నీరు తుడుచుకుంటూ అంది ప్రియాంక. అబ్బే అదేం లేదు, జాలిగా ఆమె వంకే చూస్తూ అంది మాధవి. ప్రియాంక మరి కాస్త విస్కీ సిప్ చేసింది. నిజం మాధవి, ఇవన్నీ నీకు చెప్పినట్టు చక్రికి తెలిస్తే నన్ను షూట్ చేసి పారేస్తాడు అంది. ఎందుకు? ఎందుకేమిటి, హాయిగా భర్తతో కాపురం చేసుకుంటున్న ఆ అమ్మాయి మనసు బాధ పెట్టావు ఎందుకని అని ప్రియాంక అంది. మాధవి నవ్వింది. అవును, బావకు నేనంటే ఇష్టం అంది. ఇష్టం కాదు, ప్రేమ, ఆరాధన, అర్థం లేని అనురాగం. నాకు తెలియక అడుగుతాను, ప్రేమించావు బాసు, సరే ఆ అమ్మాయి పెళ్ళైపోయినా ఇంకా ప్రేమించడంలో అర్థం ఏమిటి? నిన్ను ప్రేమించే నన్ను అర్థం చేసుకోవే, కళ్ళు మూసుకుని స్వాగతంగా అంది. ఆమె పూర్తిగా విస్కీ మత్తులోకి జారిపోయి మాట్లాడుతుందని అర్థమైంది మాధవికి. అందుకే మాధవి, నేను ఈ విషయాలన్నీ నీతో చెప్పినట్టు చక్రికి చెప్పకు. అయినా నీ భావన నేను సాధించుకు తీరతాను, నాతో పెళ్లికి ఒప్పిస్తానంటూ గ్లాస్ ఖాళీ చేస్తూ మాధవిని చూస్తూ, ఏమీ అనుకోకపోతే మరో పెగ్ ఫిక్స్ చేసో ఇస్తావా ప్లీజ్ అంది సోఫాలో వెనక్కి జారుతూ. మాధవి గ్లాసులో విస్కీ పోసి సోడా కల్పించింది. Thank you baby అంటూ విస్కీ సిప్ చేసి, ఈ ప్రియాంక సంగతి నీకు అంతగా తెలియదు, ఈ కెరీర్ ఈ డబ్బు అంతా పోని, బట్ now నా ప్రాణమైన నా చక్రీని నేను సాధించుకోకపోతే ఇదే హోటల్లో ఇదే అంతస్తు నుంచి దూకి చచ్చిపోతాను. అప్పుడైనా నా శవానికైనా నీ బావ తాళి కట్టాలి, ఛాలెంజ్ అంది. లేచి నుంచుని వెళ్తున్నానని చెప్పింది మాధవి. ప్రియాంక మత్తుగా కళ్ళు మూసుకుని అలాగే అన్నట్టుగా సైగ చేసింది. మాధవి బయటికి నడిచింది. ఇక సాయంత్రం ఆరు గంటలు. గదంతా ఒకసారి చూసింది మాధవి. బెడ్ చుట్టూ మల్లెపూలు గులాబీలు కలిపి కట్టిన మాలలు వేలాడుతున్నాయి. బెడ్ మీద మల్లెపూల మల్లెపూలు జల్లి మధ్యలో హృదయం ఆకారంలో గులాబీలను అమర్చింది. బెడ్ పక్కన అగరొత్తులు వెలిగించి దాని వెనక దాని పక్కన పళ్ళు స్వీట్లు పెట్టింది. డ్రెస్సింగ్ టేబుల్ అద్దంలో తన ప్రతిబింబం చూసుకుంది. తనకే చాలా అందంగా కొత్తగా అనిపిస్తోంది. బంగారు జరీ అంచు తెల్ల చీర, అదే రంగు జాకెట్టు, పూల జడ, చేతుల నిండా గాజులు. శశి చూస్తే ఏమంటాడు? ముఖం కూడా కడుక్కోకుండా అమాంతం కౌగిలించుకుని బెడ్ మీదకి చేరుస్తాడు. తన అతన్ని విడిపించుకుని స్నానం చేయించి అతని కోసం తెప్పించిన తెల్ల లాల్చి పైజామా ఇచ్చి వేసుకోమని చెప్పి ఇద్దరూ కలిసి డిన్నర్ చేసి తాంబూలం వేసుకుని ఆ తర్వాత ఆమె ఆలోచించలేకపోయింది. మనసు తీయగా మూలిగింది. ఈ రోజు నుంచి తామిద్దరూ నిజమైన భార్యాభర్తలు కాబోతున్నారు. పరిపూర్ణమైన అనుబంధానికి ఈ రాత్రే నాంది పలుకుతున్నారు. కళ్ళు మూసుకుంది. ఆమె మనస్సు ఒక మనోహరమైన దృశ్యాన్ని వీక్షిస్తోంది. తను శశికాంత్ తామిద్దరి కలల ఫలితమైన ఒక బాబు. శశికాంత్ బాబుతో ఆడుకుంటూ బాబు చూడకుండా తనను దొంగచాటుగా ముద్దులు పెట్టుకుంటూ బాబు అది గమనించి నవ్వుతూ తండ్రిని కొడుతూ ఉంటే సరిగ్గా అప్పుడే డోర్ బెల్ మోగింది. వాల్ క్లాక్ చూసింది మాధవి. ఐదున్నర కా ఆరున్నర కావస్తోందంటే శశి ముందే వచ్చేశాడన్నమాట. మరోసారి అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుని నెమ్మదిగా వచ్చి తలుపు తీసింది. ఎదురుగా తండ్రి, అతని వెనక శశికాంత్. డాడీ నువ్వా? సంభ్రమాశ్చర్యాలతో అంది. అరవిందరావు కూతుర్ని చూశాడు. అప్పటి వరకు అతనికి కూతురు పట్ల ఉన్న నమ్మకం ఆమె అలంకరించిన గదిని చూసేసరికి మాయమైపోయింది. వెల్, ప్రియుడితో శోభనం కూడా అరేంజ్ చేసుకున్నావన్నమాట, శశికాంత్ కోపంగా అన్నాడు. శశి షాక్తో చూస్తూ అంది.
శశికాంత్ విసురుగా లోపలికొచ్చి గదంతా చూస్తూ, ఎంతకు తెగించావు మాధవి, నన్ను ప్రేమించానన్నావు, ఆరాధించానన్నావు, నా చేత్తో మెడలో మూడు ముళ్ళు వేయించుకుని ఇప్పుడు పరాయి మగవాడితో శోభనం చేయించుకుంటున్నావా? ఛీ! శశి, ఏమిటి నువ్వు మాట్లాడేది? అయోమయంగా అంది మాధవి. ఇంకేం మాట్లాడాలి చెప్పు, ఎందుకు ఇలా చేసావమ్మా? ఒక్క విషయం, ఒక్క మాట, నువ్వు వినోద్ కుమార్ని ప్రేమించినట్టు నాతో చెప్తే అతనితోనే నీ పెళ్లి జరిపించేవాడిని కదమ్మా. ఇటు కన్నవాళ్ళని అటు కట్టుకున్న భర్తని మోసం చేసి ఏం సుఖపడాలనుకున్నావు అన్నాడు అరవిందరావు. డాడీ, పిడుగు పడినట్టుగా అదిరిపడి తండ్రిని చూస్తూ అంది మాధవి. ఎందుకలా ఆశ్చర్యపోతావు మాధవి? నేను ఫోన్ చేసి రమ్మంటే వస్తానని ఎందుకు చెప్పావు? నా దగ్గరకు వచ్చి నేను నీతో ఉండ ఉండను అని ఆ వినోద్ కుమార్ని పెళ్లి చేసుకుంటానని ఒక్క మాట చెప్తే నేను కాదనేవాడినా మాధవి? నీకోసం నా ప్రాణాలు సైతం సంతోషంగా అర్పించాలనుకున్నాను. ఎందుకు చేశావు ఈ పని? గద్గదమైన గొంతుతో అడిగాడు శశికాంత్. బాబు శశి, బాధపడకు, ఇలాంటి కూతుర్ని కన్నందుకు నేనేడవాలి, అతని చేతులు పట్టుకుంటూ బాధగా అన్నాడు అరవిందరావు. డాడీ, అసలు మీరిద్దరూ ఏమంటున్నారు అన్నట్టుగా మాధవిని చూసి, షటప్, నన్నలా పిలవకు, డాడీ అనేవాడే బ్రతికున్నాడని గుర్తుంటే ఇంత నీచమైన పని చేసేదానివా? మన పరువు ప్రతిష్టలు ఏమీ గుర్తుకు రాలేదు కదా నీకు? శోభనం నాలుగు రోజులు ఆలస్యమైతే ఆగలేక మరొకటితో శోభనానికి తయారయ్యావా? సిగ్గులేదు, ఆవేశంగా అరిచాడు అరవిందరావు. ఆయన మాటలు వినలేని వినలేనట్టుగా రెండు చేతులతో చెవులు మూసుకుంది మాధవి. చేసిన తప్పు చెబుతూ ఉంటేనే వినలేని దానివి నా విషయం ఆలోచించావా? రేపు ప్రపంచానికి నా మొహం ఎలా చూపించాలి మాధవి? అడుగో వాడి పెళ్ళామే, వాడిని కాదని మరొకటితో లేచిపోయింది అని నలుగురు వేలెత్తి చూపిస్తుంటే నేను ఎలా బతకాలి చెప్పు మాధవి అన్నాడు శశికాంత్. శశి జరుగుతున్నదేమిటో అర్థం కాక చెప్పే అవకాశం లేక ఇద్దరూ కలిసి తనను ఎందుకలా అంటున్నారో తెలియక ఏడుస్తూ అంది మాధవి. గదిని పరీక్షించి చూస్తున్న అరవిందరావు దృష్టి బెడ్ పక్కనే ఉన్న సూట్ కేసు మీద పడింది. వాటి మీద వీకే అన్న ఇంగ్లీష్ అక్షరాలు అతికించున్నాయి. వీకే అంటే వినోద్ కుమార్ కదూ? మాధవిని తీవ్రంగా చూస్తూ అన్నాడు అరవిందరావు. మాధవి అయోమయంగా సూట్ కేసు చూసింది. ఆ అక్షరాలను చూడగానే ఆమె మరింత నివ్వెరపోయింది. అది ఎలా సాధ్యం? అసలు జరుగుతున్నదంతా కళా నిజమా? కాదని ఎలా చెప్తుంది అంకుల్? అసలు అసలు ఎందుకు చేశావు ఈ దారుణం చెప్పు మాధవి, ఆవేశంగా అడిగాడు శశికాంత్. నేనే దారుణము చేయలేదు అసలు. అవును తల్లి, నీలాంటి కళ్ళు మూసుకుపోయిన వారికి జరుగుతున్నదంతా కరెక్టే అనిపిస్తుంది. తాము చేసేది సరైనదే అనుకుంటారు. అయినా దాంతో నీకు మాటలేమిటి బాబు? నీకేం, నువ్వు మగాడివి. ఇలాంటి దాన్ని కట్టుకుని జీవితాంతం బాధపడేదానికన్నా మరో పెళ్లి చేసుకుని హాయిగా ఉండు. నేను నీకు మంచి సంబంధాన్ని చూసి చేస్తాను, ఆవేశంగా అన్నాడు అరవిందరావు. డాడీ, అసలు నేను అతను చేపట్టుకుని ఏదో చెప్పబోతున్నా ఆమె చేయి విసిరి కొట్టి, ఇంకా ఏమిటి నువ్వు చెప్పేది? నీచురాలా, చిన్నప్పటి నుంచి కంటికి పాపలా చూసుకున్నందుకు నాకు తగిన శాస్తి చేశావు అన్నాడు.
డాడీ పిచ్చి దానిలా అరిచింది. ఇంతలో ఫోన్ మోగింది. అప్రయత్నంగా అందుకుంది మాధవి. హలో అంతే, ఆమె చేతిలోంచి రిసీవర్ లాక్కుని వినసాగాడు Aravindarao. Hi Madhu, sorry dear, ఆలస్యమైంది, ఇంకో అరగంటలో వచ్చేస్తాను. పోతే ఇంకో ముఖ్యమైన విషయం, మీ డాడీకి మీ ఆయనకి మన విషయం తెలిసిందన్న నా అనుమానం. అందుకే మన జాగ్రత్తలో మనం ఉండాలి. అంచేత నువ్వు అరగంటలో రెడీ అయిపోయి బట్టలని సర్ది. అన్నట్టు రాత్రి నేను తాగిన విస్కీలో రెండు పెగ్గులు మిగిలున్నాయి, ఆ బాటిల్ పారేకు, సూట్ కేసులో పెట్టు. మనం వెంటనే మైసూరు వెళ్ళిపోదాం. మీ వాళ్ళు ఏ క్షణానైనా రావచ్చు, సరేనా? ఏమిటి మాట్లాడావు? షాక్ తిన్నావా? టైం లేదు మధు, ఏం చేస్తాం? సారీ, ఈ రాత్రిని ఎంతో మధురమైన రాత్రిగా మిగుల్చు మిగిల్చుకోవాలనుకున్నాం, కానీ విధికి మన మీద దయలేదు. నేను బయలుదేరుతున్నాను, అరగంటలో రెడీ అవ్వాలి. ఓకే, ఉంటాను, బాయ్. అవతల ఫోన్ పెట్టేసిన చప్పుడు. మాధవి అమితాశ్చర్యంతో చూస్తోంది. శశికాంత్ తను ఇద్దరు ఇక్కడే ఉండగా ఫోన్ చేసింది ఎవరు? శశికాంత్తో పనిచేసే డాక్టర్ అయితే డాడీ ఎందుకలా కోపంతో ఊగిపోతున్నాడు? నెమ్మదిగా ఫోన్ క్రెడిల్ చేసి కూతురును ఒక్క క్షణం చూసి ఆమె ఊహించని రీతిలో చెళ్ళు చెళ్ళుమని రెండు చెంపల మీద బలంగా కొట్టాడు. దిమ్మెరపోయింది మాధవి. చిన్నప్పటి నుంచి సరదాగా కూడా ఒక చిన్న దెబ్బ కొట్టని డాడీ ఇప్పుడు డాడీ వణుకుతున్న స్వరంతో నమ్మలేనట్టుగా నెమ్మదిగా అంది. అరవిందరావు చప్పున ఆమె కంఠాన్ని పట్టుకుని, ఎవడే నీకు డాడీ? పాపాత్మురాలా, సిగ్గులేదు, ఇంత బరి తెగించి దేశం మీద పడతావా? చావవే చావు, నువ్వు చస్తే గాని మనశ్శాంతిగా ఉండదు నాకు. అతని వేళ్ళు ఆమె కంఠం మీద బిగుసుకుంటున్నాయి. మాధవికి ఊపిరి ఆడటం లేదు. అంకుల్ ప్లీజ్, ఏంటి దారుణం, వదలండి. విసురుగా వచ్చి అతన్ని లాగేశాడు శశికాంత్. అరవిందరావు రెండు చేతులతో మొహం కప్పుకుని సోఫాలో కూలబడి హృదయ విదారకంగా ఏడుస్తూ, అవును బాబు, దారుణమే. ఇలాంటి పరిస్థితి ఏ తండ్రికి రాకూడదు బాబు. ఒక్కగానొక్క కూతుర్ని అపురూపంగా పెంచుకున్నామే, ఇలా మన జీవితాల్లో చిచ్చు పెడుతుందా? కూతురు కోసం ఆశగా ఎదురు చూస్తున్న ఆ పిచ్చి తల్లికి నేనేం సమాధానం చెప్పాలి బాబు? నీ కూతురు మొగుణ్ణి వదిలేసి ఎవరితోనో లేచిపోయి బెంగళూరులో శోభనం జరుపు జరుపుకుంటుందని చెప్పనా? లేక చచ్చిపోయింది, శవం కూడా దొరకలేదని చెప్పనా? చెప్పు బాబు అన్నాడు. మాధవికి నెమ్మదిగా పరిస్థితి అర్థమవుతోంది. దీనికి అంతటికీ కారణం శశికాంత్. అవును, లేకపోతే అమ్మా నాన్నలకి చెప్పకుండా తనను బెంగళూరు ఎందుకు తీసుకొస్తాడు? తనకేమీ తెలియనట్టు నాటకం ఆడి తల్లిదండ్రుల దృష్టిలో, లోకం దృష్టిలో తనను ఒక పతితగా చిత్రీకరించి ఏం సాధించాలనుకున్నాడు? లేకపోతే సూట్ కేసు మీద వీకే అని ఎందుకుంటుంది? అది శశికాంత్ సూట్ కేసు. హైదరాబాద్ నుంచి వచ్చినప్పటి నుంచి తను దాన్ని చూస్తూనే ఉంది. అందులో ఉన్నవన్నీ శశికాంత్ బట్టలే. అంటే శశికాంత్ ఏదో ఆశించి తనను దూరం చేసుకోవటానికి గొప్ప నాటకం ఆడి సక్సెస్ అయ్యాడు. ఎందుకు, ఏం ఆశించి ఈ నాటకం ఆడుతున్నాడు? మళ్ళీ ఫోన్ మోగింది. తండ్రి వైపు చూసింది మాధవి. అతను ఆమెను కోపంగా చూస్తూ, అందుకోవే, నీ రంకుముగుడు మళ్ళీ చేసుంటాడు, మాట్లాడు. అప్రయత్నంగా ఫోన్ అందుకొని, హలో, నమస్తే మేడం, నేను శేఖర్ని. శేఖరా? శేఖర్ ఎవరు? శశికాంత్ మనసులో కసిగా నవ్వుకున్నాడు. అదేంటి వినోద్ కుమార్ చెప్పలేదు నీకు? ఈ రాత్రి మీ ఇద్దరికీ మా ఇంట్లో డిన్నర్ అరేంజ్ చేస్తున్నట్టు చెప్పలేదా మేడం?
వినోద్. మీ వినోద్ ఎవరు? అదేమిటి మేడం, మీరు మాధవే కదూ? అవును మాధవినే. అరవిందరావు గారు అమ్మాయి కదా? ఎస్. శశికాంత్ గాడి పెళ్ళానవే కదా అని అడుగుతున్నాడా? కసిగా ఆమెను చూస్తూ అన్నాడు శశి. వినోద్ కుమార్ మిస్సెస్ మీరే కదా? మాధవి సమాధానం చెప్పలేదు. ఫోన్ పెట్టేసింది. శశికాంతం చూసింది. తన వైపు అసహ్యంగా కసిగా కోపంగా చూస్తున్నాడు. అప్పుడొచ్చింది ఆమెకు ఆ ఆలోచన. తను అనవసరంగా శశిని అపార్థం చేసుకుంటుందేమో, ఎవరో తన మీద పగబట్టి తమిద్దరి మధ్య అపార్థాలు సృష్టించి విడదీయాలని పథకం వేస్తున్నారు. లేకపోతే ఈ ఫోన్ కాల్స్, ఈ స్టిక్కర్స్ గొడవ ఏమిటి? ఆమె నెమ్మదిగా వెళ్ళి శశికాంత్ చేతులు పెట్టుకుని శశి ప్లీజ్ అంటే ఏదో చెప్పబోయింది. క్షమించమంటావు అంతేగా? వద్దు మాధవి, నిన్ను క్షమించే అంత గొప్పవాణ్ణి కాదు నేను. నువ్వే నన్ను క్షమించాలి. నీ మనసు తెలుసుకోకుండా ఆవేశంతో నీ మెడలో తాళి కట్టినందుకు నన్ను క్షమించు మాధవి. నీ సుఖం కోరుకునేవాణ్ణి, నీ శ్రేయస్సు తప్ప ఇంకేం ఆలోచించగలిగే శక్తి లేనివాణ్ణి. నేను క్షమించడం దేనికి? వెళ్ళిపో మాధవి, హాయిగా నీకు నచ్చిన వాడితో కాపురం చేసుకో. నీ జీవితానికి శశి మాత్రం అడ్డుగా ఉండడని హామీ ఇస్తున్నాను, ప్రామిస్. కన్నీరు తుడుచుకుంటూ అన్నాడు శశికాంత్. శశి ఉన్మాదిలా హిస్టీరిక్గా అరిచింది మాధవి. ఎందుకు ఎందుకు నన్ను ఇలా హింసిస్తున్నావు? అసలు విషయం తెలుసుకోకుండా ఎందుకు నన్ను ఇంత చిత్రవద చేస్తున్నారు అంది. చివాలును లేస్తూ ఆమె జుట్టు పట్టుకుని కోపంగా అన్నాడు అరవిందరావు. ఏమిటి, ఇంకా మేమే నిన్ను హింసిస్తున్నామా, చిత్రవద చేస్తున్నామా? ఈడియట్, కళ్ళ ముందు నిజం కనిపిస్తుంటే కాదని నువ్వు చెప్పేది నమ్మమంటావా? దుర్మార్గురాల, క్రిమినల్ లాయర్ అరవిందరావు కూతురని గొప్పగా చెప్పుకునేవాణ్ణే, కానీ నువ్వే ఒక క్రిమినల్గా మారి నన్ను దెబ్బ కొడతావని ఊహించలేదు. వెళ్ళవే, వెళ్ళి వాడితో కులుకు, వెళ్ళిపో బలంగా నెట్టేశాడు. మాధవి విసురుగా వెళ్ళి గోడ కొట్టుకుంది. నుదురు గోడకు తగిలి గాయమై రక్తం స్రవిస్తూ ఉంటే బాధగా కళ్ళు మూసుకుంది. మాధవి కంగారుగా ఆమె వైపు అడుగులు వేయబోయాడు శశికాంత్. ఆగ, దాన్ని జావని, అదేమైతే నీకెందుకు, సిగ్గులేదు ఇంకా ఇంత చేసినా దాని మీద ప్రేమను చంపుకోలేకపోతున్నావు, నీకేం కర్మ బాబు, పదా వెళ్దాం. ఓసే రాక్షసి, కళ్ళు పొరలు కమ్మి ఒళ్ళు కొవ్వెక్కి ఇలాంటి దారుణం చేశావే. చూస్తూ ఉండవే, నీ జీవితం కుక్కలు చింపిన విస్తరై ఆదుకునే నాథుడు లేక ముష్టెత్తుకుని బ్రతుకుతూ కుక్క చావు చేస్తావు. థు, నీది ఒక బ్రతికేనా కోపంగా అన్నాడు. మాధవి తలెత్తింది. అప్పటికే అరవిందరావు శశికాంత్ ఇద్దరూ తలుపు వైపు వెళ్తున్నారు. శశికాంత్ వెళ్తూ వెనక్కి తిరిగి చూశాడు. అతని పెదాలు నవ్వుతున్నాయి. కళ్ళల్లో పైశాచిక ఆనందం తాండవిస్తోంది. అదండి ఈ భాగం సమాప్తం. మళ్ళీ ఒక గంటలో ఇంకొక భాగం విందాం. Thank you.